ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీ వారాహి స్తోత్రం గురించి అయితే మనము విందాము. ఈ వారాహి స్తోత్రం కనుక మనం చదువుకున్న విన్నా కానీ మంచి ఫలితములు ఉంటాయి. అవి ఏంటి అంటే ఆర్థిక ఇబ్బందులున్నా, అనారోగ్య సమస్యలున్నా, తర్వాత శత్రు భయం ఉన్నా, కోర్టు సమస్యలున్నా, ఉద్యోగం రాకపోయినా, ఇలాంటి ఎన్నో సమస్యల పరిష్కారము. మీకు ఎటువంటి సమస్య అయినా అవ్వండి, ఆ సమస్య వెంటనే తీరిపోతుంది అని చెప్తూ ఉన్నారనమాట. ఈ స్తోత్రము మనము రాత్రి 10 గంటల నుండి 2 గంటల మధ్యలో చదువుకుంటే ఇంకా ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా తగాదాలు, అనుకోకుండా వచ్చిన ఆర్థిక ఇబ్బందులు, శత్రుభయం, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదైనా ఈమె అనుగ్రహంతో పరిష్కరించబడుతుంది అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ తల్లి అనుగ్రహం కోసం ఈమెను రాత్రిపూట ఎక్కువగా ఆరాధించాలి. ముఖ్యంగా మనము ప్రజల క్షేమం కోసం ఉద్యోగం చేస్తున్న సిబ్బంది, అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్న వారు, వారికి ఆ వ్యాధి వల్ల కానీ తర్వాత ఇతర ప్రమాదాల వల్ల కానీ హాని కలుగుతుందనుకోండి, ఆ కుటుంబ సభ్యులు కానీ వారాహి మాత శ్లోకాన్ని పఠిస్తే వారు సురక్షితంగా ఉంటారు. ఎవరు పఠించినా వారికి తీవ్రంగా ఉన్న కష్టాన్ని తొలగించేస్తుంది అమ్మవారు. అకాల మృత్యువాత పడకుండా రక్షిస్తుంది. ఇక్కడ ఇచ్చిన ఈ శ్రీ దత్త మంత్రము చెప్తాను, అది కూడా 3 సార్లు జపం చేసి దత్తాత్రేయ స్వామికి నమస్కారం చేసిన తర్వాత వారాహి మాత స్తోత్రము 3 సార్లు కానీ 16 సార్లు కానీ పారాయణ జపము చేయాలన్నమాట. ముందుగా దత్త సర్వ బాధ నివారణ మంత్రం అయితే మనము విందాం. ఈ మంత్రాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చదువుకోండి. నమస్తే భగవాన్ దేవదత్తాత్రేయ జగత్ ప్రభో సర్వ బాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే. తర్వాత వారాహి స్తోత్రం, మా భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీ వారాహి స్తోత్రం గురించి అయితే మనము విందాము. అథ ధ్యానం. వందే వారాహవక్త్రాం వరమణిమకుటాం విద్రుమశ్రోత్రభూషాం హారాగ్రైవేయతుంగస్తన భరన్నమితాం పీతకౌసేయ వస్త్రాం దేవీం దక్షోర్ధ్వహస్తే ముసలమథపరం లాంగలం వా కపాలం వామాభ్యాం ధారయంతీం కువలయకలికాం శ్యామలం సుప్రసన్నాం. నమోస్తు దేవి వారాహి జయైఖర స్వరూపిణి జయర్కస్వరూపిణి జయ వారాహి విశ్వేశి ముఖ్య వారాహి తే నమః.
వారాహముఖి వందే త్వాం అందే అందిని తే నమః. సర్వదుర్గష్టప్రదుష్టానాం వాక్సర్భనకరే నమః. నమః స్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. రుందే రుందిని వందే త్వాం నమో దేవేసి మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహోః స్తంభకరిం వందే జీవస్తంభనకారిణిం. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యం చ కురు మే యాగ్నౌ వాగాత్మికా స్థితా. టచష్టిష్ట్రియారూపే త్వాం శరణం సర్వదా భజే. హోమాత్మికే ఫడ్రూపేణ జయ ఆధ్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. ఇతి భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీవారాహి స్తోత్రం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీమాత్రే నమః.